Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపుతానని, మత్స్యకారుల అభ్యున్నతికి విశేషంగా కృషి చేస్తానని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. బుధవారం రాత్రి బోగోలు మండలం జువ్వలదిన్నె పంచాయతీ కొత్త బంగారుపాలెం గ్రామంలో ఆయన పర్యటించారు. గ్రామంలో టీడీపీ జెండా ఆవిష్కరించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మొదటిసారిగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు ఘనస్వాగతం పలికారు. పెద్ద ఎత్తున బాణాసంచా పేలుస్తూ పూలవర్షం కురిపించారు. అనంతరం ర్యాలీగా గ్రామంలోకి వస్తున్న ఆయనకు మత్స్యకారులు సాదర స్వాగతం పలికారు. అడుగడుగునా జన నీరాంజనాలు అందుకున్నారు. స్థానిక రామాలయంలో పూజలు నిర్వహించిన అనంతరం మత్స్యకారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి సమస్యను పరిష్కరిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ దూర ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం లేకుండా మత్స్యకారులకు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్లోనే ఉపాధి లభిస్తుందని అన్నారు. మత్స్యకారులకు బోట్లు కూడా అందజేయడం జరుగుతుందని తెలిపారు. మత్స్యకారులకు రావాల్సిన అన్ని సబ్సిడీ వస్తువులు కూటమి ప్రభుత్వంలో లభిస్తాయని తెలిపారు. ఏ కష్టం వచ్చినా అండగా ఉండి పరిష్కరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బోగోలు మండల టీడీపీ అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి సుధీర్, కావలి రూరల్ మండలం టీడీపీ అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, ఆప్కాఫ్ మాజీ చైర్మన్ కొండూరు పాల్శెట్టి, జిల్లా రైతు కార్యదర్శి కోట వెంకారెడ్డి, మండల బీసీసీఎల్ అధ్యక్షులు వాయిల శ్రీను, బడుగు వెంకయ్య, కొత్త బంగారుపాలెం టీడీపీ నాయకులు బాలకృష్ణ, మత్స్యకారులు కుర్రు కొండయ్య, ప్రార్థనరావు, సోమిశెట్టి వెంకటేశ్వర్లు, జువ్వలదిన్నె నాయకులు కొండలరావు, గునిమిని రవి, ఎస్వీపాలెం నాయకులు అన్నంగి ఆదిశేషయ్య, పెయ్యల సీనయ్య, గ్రామ కాపులు, మత్స్యకారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుధీర్ సుధీర్ సుధీర్
కొంచెం తిరుమ తిరుమ పోటీ తిరుమ
చూడు, ఇటు చూడు, అందరూ ఇటు చూడండి, అందరూ ఇటు చూడండి, ఒకసారి చూడండి, ఒకసారి చూడండి.
అది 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 ఓకే
ఓకే,
కొంచెం వెనక్కి జరుగు బ్రదర్, కొంచెం వెనక్కి జరుగు. ఇటు చూడు బ్రదర్,
ఇటు చూడు, ఇటు చూడు, పెద్ద
చూడు చూడు పెద్ద
చేది చేది చూడు. ఉండు, ఉండు, ఉండు.
బాబు కొంచెం సైడ్ రా, కొంచెం సైడ్ రమ్మా, కొంచెం పక్క రా. అమ్మా, కొంచెం పక్క రావాలమ్మా, కొంచెం కొంచెం పక్క జరుపుకోండి, లైటింగ్ పడుతుంది, కొంచెం వెనక్కి రావాలా.
దూరం కొంచెం.
బ్రదర్ బ్రదర్ బ్రదర్.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
బంగారుపాలెం పేరులోనే బంగారం, మీ మనసులు కూడా బంగారం, మీరందరూ కూడా బంగారం. ముఖ్యంగా తెలుగుదేశానికి నాకు ఒక మంచి ఆదరణ చూపించిన బంగారం మీరందరూ. అందుకనే మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ బంగారం కాస్త కొత్త బంగారం అయింది, నన్ను కొత్తగా గెలిపించారు కాబట్టి నేను కొత్త ఎమ్మెల్యేని, మీరు కొత్త బంగారాలు. మీరు మేము కలిసి మనందరం కూడా అన్నదమ్ములాగా ఉండాలి, మనందరం కూడా కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ముఖ్యంగా ఆచంట బంగారుపాలెంతో స్టార్ట్ అయినటువంటి ఊరేగింపు రేత్రి పొద్దుపోయి వస్తే ఆ రోజున మిమ్మల్ని అసంతృప్తి భయంతో నేను వెళ్ళటం జరిగింది. అక్కడేమో అందరూ డ్యాన్సులు వేశారు, మా ఊరికి వచ్చేళ్ళకి ఎగరటానికి టైం ఇవ్వలేదని చెప్పి ఆ రోజున మీరు అందరూ కూడా బాధపడ్డటువంటి వైనం. అందుకే చెప్పా, గెలిచిన తర్వాత మళ్ళా మీ ఊరికి వస్తానని. అయితే ఇంకా కొంత ముందు వచ్చి ఉంటే నేను కూడా మీతో డ్యాన్స్ చేసి ఉండేవాడినేమో. కొంచెం లేట్ అయిందని అందువల్ల మీకు కాలాతీతమైందని తెలియజేస్తున్నా. కారణం, ప్రతి గ్రామాన్ని నేను సందర్శించా, ప్రతి ఒక్క వ్యక్తి పేద బడుగు బలహీన వారితో మాట్లాడా. మీ ఇంటి బిడ్డనయ్యా, మీకు తోబుడినయ్యా, మీ ఇంటి వారసుడినయ్యా. అందుకనే ఈ రోజున ప్రజలందరూ కూడా నాయకులతో సంబంధం లేకుండా డైరెక్ట్గా నా దగ్గరకు వస్తున్నారు. నాకు చాలా కష్టమైనప్పుడు కూడా వచ్చిన వారందరితో పలకరించే టైంలో కొంత టైము లేట్ అయిందని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. మీరు చూపించే ఆదరణ, మీరు చూపించే ప్రేమ, నన్ను నడిపించేటప్పుడు మీరు ఆడిన ఆటలు తప్పకుండా గుర్తుపెట్టుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మత్స్యకారులు అంటే దేవుడు నాకు, ఆ శ్రీరాముడు నాకు, మీకు నాకు ఒక బంధుత్వాన్ని ఇచ్చాడు. నేను రాజకీయాల్లో కావాలో పోటీ చేస్తాను నాకు తెలీదు. 3 సంవత్సరాల నాడు ఎందుకో ఒక వ్యక్తి నా ఇంటికి వచ్చి, కావలి హార్బర్, ఫిషింగ్ హార్బర్ నేను వర్క్ తీసుకున్నాను, నేను చేయలేకపోతున్నాను, మీరు చేస్తారా అంటే నేను చేస్తానని వచ్చా. అంటే దేవుడు ఎప్పుడో రాసి పెట్టాడు మీకు నాకు బంధుత్వాన్ని, మత్స్యకారులకు సేవ చేసే భాగ్యాన్ని. కల్మషం లేని వ్యక్తులు ఎవరన్నా ఉంటే మత్స్యకారులు. గలగల మాట్లాడతారు తప్ప మనుషులు కుళ్ళు కపటం లేని వ్యక్తులు మత్స్యకారులు. అడగాలనుకుంటే నిక్కచ్చిగా అడుగుతారు తప్ప ఎక్కడ కూడా ఎదుటి వ్యక్తిని మోసం చేయాలని ఆలోచన లేని మత్స్యకారులు. నిరంతరం సముద్రం మీద, గంగాదేవి మీద పయనించేటువంటి మత్స్యకారులు. నిద్రలేసి అందరికీ అన్నం పెట్టాలి, మత్స్య సంపదను ప్రజలకు అందించాలని మీ జీవితాలను పణంగా పెట్టి సముద్ర గర్భంలో, సముద్ర నడిబొడ్డులో ఈ రోజున మీరు మత్స్య సంపదని తీసుకొచ్చి మా అందరికీ ఒడ్డుకొచ్చి అన్నం పెడుతున్నారు. అన్నం పెట్టే రైతు అన్నదాత అయితే, ఆహారాన్ని పెట్టే రైతులు మీరు కూడా మాకు అన్నదాతలే. అందుకనే మీకు మాకు బంధం. మత్స్యకార గ్రామాలకు సంబంధించినటువంటి వాటిల్లో ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కట్టే అదృష్టం నాకు వచ్చింది. తప్పకుండా మీ అందరి జీవితాలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో 4 హార్బర్లు కడితే మొట్టమొదట పూర్తి చేసిన హార్బర్ జువ్వలదిన్నె హార్బర్. అయితే దురదృష్టవశాత్తు గత ప్రభుత్వ హయాంలో నిధులు కావాలని ఆపినా పూర్తి చేయాలని ఈరోజు ముకుంఠ దీక్షతో పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఓన్లీ డోర్లు, కిటికీలు ఇవన్నీ చిన్న చిన్నవి పెట్టాలి. ఓపెనింగ్ డేట్ ఇస్తే అవన్నీ కూడా 15 రోజుల పని. ఓపెన్ చేయడం గొప్ప కాదు, ఓపెన్ చేసినప్పుడు మీ మత్స్యకారుల కుటుంబాల్లో ఒక ఆనందం, ఒక పండగ రావాలి.
కొట్టు.
అది రావాలంటే ఈ రోజున మన బిడ్డలు తల్లుల్ని, తండ్రుల్ని, భార్యల్ని, బిడ్డల్ని వదిలిపెట్టి ఎక్కడో మ్యాంగ్లూరుకో చెన్నైకో దూర ప్రాంతాలకు పోతున్నారు.
మంచిగా అదే
ఇక నుంచి వాళ్ళని పానిచ్చేది కాదు, వాళ్ళందరికీ బోట్లు ఇప్పించాలి.
అదే
ఇక్కడే వాళ్ళు బోట్లతో వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలి, వాళ్ళు జీవనోపాధి ఏర్పరచుకోవాలి.
అదే
ఎక్కడికో మనం ఎందుకు పోవాలి, మన దగ్గరకు వచ్చి వాళ్ళు వచ్చి బతకాలి.
ఎడ
ఇక నుంచి ఆ సౌకర్యాలు ఏర్పాటు చేయాలనే ఆలోచనతోనే ఈరోజు మొట్టమొదట మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 పంచాయతీలకి దాదాపు 40 బోట్లని నేను రేపు ఓపెనింగ్ నాడు ఈ 6 పంచాయతీలకి ఇవ్వబోతున్నా.
అదే సార్ కొట్టు.
దాంట్లో జువ్వలదిన్నె పంచాయతీ వారికి 10 బోట్లు కూడా ఇవ్వబోతున్నాం. ఒక్కొక్క బోటుకి 12 మంది లెక్కన 40 బోట్ల మీద సుమారు 500 నుంచి 600 కుటుంబాలకి ఇక్కడ జీవనోపాధి దొరకబోతుంది. ఓన్లీ బోట్లకే కాదు, ఆ చేపలు కొనుక్కునే వాళ్ళకి, ఆ మళ్ళా దాని మీద వ్యాపారం చేసే వాళ్ళకి అందరికీ కూడా జీవనోపాధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మా సోదరుడు బాధపడుతున్నాడు, మా సోదరుడు మీ అందరి కోసం బాధపడుతున్నాడు. డబ్బులు ఎక్కడ నేను తేవాలని. నారు పోసినోడు నీరు పోస్తాడు, పెట్టేవాడు లోన్ ఇప్పిస్తాడు, మీ బోట్లు కూడా ఇప్పిస్తాడని
వస్తాడు. అదే ఎప్పుడు వస్తాడు ఎన్టీఆర్ గారి
ఈ హార్బర్ మీ సొత్తు, ఈ హార్బర్ మీ సొత్తు, మీ సొత్తు మీకు ఇప్పించేదానికి మీ ఇంటి బిడ్డ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అని నమ్మండి.
అంతే మా చేతుంది ఆరు మాదే
అందుకనే బోటు 1,20,00,000 రూపాయల బోట్లు ఈ రోజున పెద్ద బోట్లు ఇస్తే 48 లక్షల రూపాయలు మీకు ఉచితంగా ప్రభుత్వం ఇవ్వబోతుంది.
వస్తానా? ఆరు మందిరా ఎవరు ఇక్కడ ఆరు మందే కొట్టు కొట్టు నువ్వు.
మిగతా లోన్ల రూపంలో మీకు బోట్లు ఇప్పించడం జరుగుతుంది. మన బిడ్డలు మన ముందే ఉంటూ ఇక్కడ జల సంపదనంతా మనమే అనుభవించాలి.
ఎవరు అదిಲ್ಲ.
ఒక్కసారి ఆలోచించండి, ఈ జువ్వలదిన్నె ప్రాంతం, ఈ కావలి ప్రాంతంలో జల సంపద ఎంత ఎక్కువ ఉంది అంటే అంత ఎక్కువ ఉంది కాబట్టి కడలూరు నుంచి బోట్లు వచ్చి ఇక్కడ సంపదను పట్టుకుంటున్నారు అంటే మెడ్రాసులో లేదు, కానీ కావల్లో జల సంపద ఉంది.
ఏ కొట్టు. అవునా? ఆమె వెళ్తానంటే ఆమె కానీ ఆమె వెళ్తాను.
ఆ జల సంపదను అనుభవించాల్సిన హక్కు మీకే ఉంది.
కొట్టు. అదే టీడీపీ కొట్టు.
అది తొందరలోనే జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
నువ్వు కొట్టు టీడీపీ అది కొట్టే.
నిన్నటి చెన్నాయిపాలెం, పట్టపాలెం ప్రాంతాల్లో కడలుగుతుందనే విషయాన్ని అందరూ కూడా మీరు ఉండండి. మీ గ్రామ సమస్యలు కావచ్చు, నిన్నటి రోజున పెన్షన్లు రాక కొంతమంది ఇబ్బందులు పడి ఉండొచ్చు. అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇప్పించాల్సిన బాధ్యత కూడా నేనే తీసుకుంటా తొందరలోనే. ఎందుకంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఒకటో నెలైంది.
జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నింటినీ దోచేశాడు. వీటన్నిటినీ కూడా మార్చి తీసుకొచ్చిన తర్వాత అందరికీ కూడా పెన్షన్లు, కొత్త పెన్షన్లు మంజూరు చేయడం కానీ, కాలనీలు ఇప్పించడం కానీ, అన్ని కార్యక్రమాలు కూడా నిరంతరం కూడా జరుగుతాయని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున మీకున్నటువంటి సమస్యని పరిష్కరిస్తాం. తప్పకుండా అన్ని విధాల మన మత్స్యకార కుటుంబాలకి అన్ని విధాల ఆదుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాడు మీరు చూపించిన ఉత్సాహం, నాడు మీరు చూపించిన ఆనందంతో నేను ఎమ్మెల్యేనయ్యా. ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి మత్స్యకార గ్రామాల్లో మళ్ళా మీ గ్రామానికే వచ్చా. భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమం చేసేటప్పుడు కూడా మనం జువ్వల నుంచే ప్రారంభిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి బంగారుపాలెం పెద్ద కాపులకి, రెండో కాపులకి, మూడో కాపులు అందరికీ కూడా, గ్రామ పెద్దలందరికీ కూడా ఆ శ్రీరాముడు ఆశీస్సులు ఈ ఊరికి నిరంతరం ఉండాలని, ఆ కాపులు ఆ నీడలో ఈ ఊరు బాగుండాలని అందరూ తెలుగుదేశం నాయకులందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించి ఇంత ఘనమైనటువంటి ఆడవాళ్ళు మగవాళ్ళు వాళ్ళ బంధువు వస్తుంటే ఏ విధంగా ఆహ్వానించారో నన్ను కూడా అంత ప్రేమగా మీరు ఆహ్వానించినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much. Thank you.